హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు SBI నుంచి భారీ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. SBI భారీ బంపర్ ఆఫర్ అయితే తీసుకురావటం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఇది కొద్ది రోజులు మాత్రమే ఉండబోతుందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్నట్లయితే. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ముఖ్యంగా కోట్లాది మంది కస్టమర్లు ఉన్నటువంటి SBI బంపర్ ఆఫర్ అయితే ప్రకటించిందండి. కస్టమర్లకు భారీ శుభవార్త అయితే చెప్తూ అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేసిందండి. కోట్లాది మంది కస్టమర్లు ఉన్న SBI సొంతింటి కల నెరవేర్చుకోవాలని వారికి భారీ శుభవార్త అయితే చెప్పిందండి. ఈ రోజుల్లో ఇల్లు కట్టడం కానీ ఇల్లు కొనడం కానీ శక్తికి మించిన పనే. అయితే భారీగా డబ్బు వెచ్చించాల్సి అయితే ఉంటుంది. ఇందుకోసమే చాలామంది అయితే ఈ విధంగా బ్యాంకుల నుంచి హోమ్ లోన్ అయితే తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారికే ఈ వార్త అండి. ఏ బ్యాంకులో అయినా సరే హోమ్ లోన్ తీసుకునే వారికి వన్ టైం ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. బ్యాంకును బట్టి కస్టమర్ల దగ్గర నుంచి ఈ ఫీజు వసూలు చేస్తారండి. ప్రాసెసింగ్ ఫీజు అనేది లోన్ మొత్తంలో కనీసం రెండు నుంచి ఐదు శాతం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాల్సిన పని లేకుండా తమ లేదని చెప్పి కస్టమర్లకు అయితే చెబుతోందండి. హోమ్ లోన్ తీసుకునే వారికి ఈ ఆఫర్ అయితే ఇచ్చింది. ఇక వంద ప్రా వంద శాతం ప్రాసెసింగ్ ఫీజు మాఫీ చేస్తున్నట్లయితే SBI ప్రకటించింది. ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అని బ్యాంక్ అయితే చెప్తోందండి. సొంతింటి కలను సాకారం చేసుకునేందుకు SBI అయితే కృషి చేస్తుందని లోన్లపై వంద శాతం వరకు కూడా ప్రాసెసింగ్ ఫీజుని అయితే మాఫీ అయితే చేస్తున్నట్లు ఈ యొక్క ఆఫర్ అయితే ముఖ్యంగా ఈ ఆఫర్ వచ్చేసి సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందండి. ఇక దీనికి సంబంధించి ముఖ్యంగా హోమ్ లోన్ వడ్డీ రేట్లు బ్యాంకుల్ని బట్టి మారుతూ ఉంటాయి. అదేవిధంగా హోమ్ లోన్ తీసుకునే వ్యక్తి సిబిల్ స్కోర్, పనిచేసే కంపెనీ స్టేటస్ ఆధారంగా కూడా వడ్డీ మారుతూ ఉంటుందండి. మొత్తానికైతే ఈ ఆఫర్ అయితే సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకే ఉంటుంది అందుబాటులో. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం అయితే చేసుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.